డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ స్ఫూర్తితో విద్యావృత్తిలో దళిత జాతి ఉన్నత శిఖరాలను అధిరోహించి భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలని మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జాయింట్ కలెక్టర్ విజయేందర్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం సంక్షేమ హాస్టల్లో నాణ్యమైన విద్యాబోధన అందిస్తూ మంచి ఆహారం వసతులను కల్పిస్తుందని అన్నారు. బాలానగర్లో ప్రభుత్వం అధికారికంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలను నిర్వహించాం, చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Malkajgiri RDO Shyam Prakash, Balanagar SP Hanumantharao, Balanagar inspector Narasimharaju, Balanagar tahsildar Srinivasulu, deputy తహసీల్దార్లు సుధాకర్, ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం కులాంతర వివాహం చేసుకున్న దంపతులకు ప్రభుత్వం అందించే ప్రోత్సాహక బహుమతిని అందించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ దళిత సంక్షేమ సంఘం ముఖ్య సలహాదారులు నల్లా విల్సన్, మాదాసు నర్సింహులు, మల్లిగారి లక్ష్మీనారాయణ, అధ్యక్షుడు ఆదిముళ్ల రాము, ప్రధాన కార్యదర్శి రమేష్, సభ్యులు బాలరాజు, మీడియా కార్యదర్శులు చింతా నర్సింగ్రావు, రవి స్టీవెన్సన్ తదితరులు పాల్గొన్నారు.
గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక ఏసీపీ గారికి, స్థానిక ఆర్డీఓ గారికి, మరియు వేదిక వెంకటేశం గారికి, ఇంకా మన దళిత సంఘాల నాయకులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మరియు అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దళిత సోదర సోదరీమణులకి మరియు ఇతర ప్రముఖులకి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు వక్తలందరూ కూడా చెప్పినారు మహనీయుల గురించి. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు 1903లో బీహార్ రాష్ట్రంలో జన్మించుకొని 1936 నుంచి 1986 వరకు, అంటే దాదాపు 50 సంవత్సరాల పాటు పార్లమెంట్లో వివిధ హోదాల్లో పనిచేసి ఆ వివిధ హోదాలు కూడా ఎంతో వన్నె తెచ్చారు. మన పార్లమెంట్లో వివిధ పౌర విమాన శాఖ మంత్రిగా కానీ, రక్షణ శాఖ మంత్రిగా కానీ, రైల్వే శాఖ మంత్రిగా కానీ, మరియు మన లాస్ట్ ఉప ప్రధానిగా కూడా పనిచేసి మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణం చేసినట్లయితే దాని రూపకల్పనలో మరియు అమలు చేసే విధానంలో పార్లమెంట్లో దాన్ని అమలు చేసే విధంగా పోరాటం జరిపి మనకి ఈరోజు మన సోదరులందరికీ కూడా ఫలితాలను అనుభవించే విధంగా కృషి చేసిన మహనీయులు మరొకసారి నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటాను. వారు ఇచ్చిన స్ఫూర్తిలో భాగంగానే మనము చూస్తున్నాం. మనము దళిత సోదరులకి మనము మన భారతదేశం ఏర్పడిన తర్వాత, రాజ్యాంగం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ రకంగా సంక్షేమ ఫలితాలు చేసుకుంటున్నామో చూస్తున్నాం మనము. అందులో భాగంగానే మనము మన సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో మెరుగైన చర్యలను ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం కృషి చేస్తున్నది. అందులో భాగంగానే వారికి విద్యార్థులకి సన్న బియ్యం ఇవ్వడమే కానీ, మరియు ఎన్నో కాలంగా ఎదురు చూస్తున్నట్టు విద్యార్థులకి డైట్ మెస్ ఛార్జీలను పెంపడం కానీ, కాస్మెటిక్ ఛార్జీలు పెంపడంలో కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకున్నది. అదేవిధంగా పకడ్బందీ మెను విద్యార్థులకి అందించే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఒక్కొక్క హాస్టల్కి ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఆ మెనూను సక్రమంగా అమలు చేసే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది.
అంతేకాకుండా మనం చూసినట్లయితే ఆ సంక్షేమ స్కూళ్ళల్లో చదివిన విద్యార్థులు ఎంతో ప్రతిభా పాటవం కూడా చూస్తున్నాం. ఇప్పుడు ఎన్నో పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతున్నారు, ఎన్నో ఉద్యోగాలు కూడా కొట్టుకుంటున్నారు. కాబట్టి ఉద్యోగాల్లో వాళ్ళకి శిక్షణను ఏర్పాటు చేయడం కూడా స్కిల్ డెవలప్మెంట్ స్కిల్స్ను కూడా మనం సాంఘిక సంక్షేమ కార్యక్రమ హాస్టల్స్ నుంచి వాళ్ళు ఏర్పాటు కూడా చేస్తున్నారు. విద్యార్థుల నైపుణ్యాలను డెవలప్ చేసుకోవడానికి కానీ, ప్లస్ ఏ రకంగా వారి యొక్క నైపుణ్యాలు డెవలప్ చేసుకొని ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ స్పిరిట్లో ఏ రకంగా ఉత్తీర్ణులు కావాలనే ఉద్దేశంతో కూడా వాళ్ళకు మనకు ప్రభుత్వం గట్టిగా వారికి చర్యలు చేపడుతున్నది. కాబట్టి మరొకసారి మహనీయుల స్ఫూర్తితోని ఆ ఫలాలను మన యొక్క దళిత సోదరులు అందుకోవాలని మరొకసారి కోరుకుంటూ, మరి వచ్చిన అవకాశాలను ప్రభుత్వం ఏ రకంగా వారికి వసతులు కల్పిస్తుందో వాటిని అందిపుచ్చుకొని ఉన్నతమైన జీవితాల్లో మంచి పొజిషన్లో మంచి మంచి పోస్టులో హోదాల్లో వాళ్ళు కొట్టుకోవాలని వాళ్ళు అందులో ఉత్తీర్ణులై ఈ దేశానికి సమాజానికి మరొకసారి జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి నమస్కారం తెలుపుకుంటూ thank you very much.